పదివేలు పడిందంటే మా ఆయన సంవత్సరానికి లక్ష రూపాయలు మందు అతడుగా మూడు లక్షలు బాకీ.
చెప్పినావు, ఏం చెప్పినావు?
కానీ వాళ్ళకి రాలేదు నాయన.
అంతే, అదే కరెక్ట్ చెప్పినావు.
అంతే కదా, రోజు మూడు వందలు అయినా సంవత్సరానికి ఎంత లక్ష రూపాయలు అవుతుంది.
అవును,
వాళ్ళు ఇచ్చే పదివేలకు ఇంకా నాలుగు మూడు లక్షలు ఇవ్వాలి కదా మనకే.
మనకి రివర్స్ చేయాలి కదా.
అంతే కదా,
ఆ, ఎంత వర్త్ఫుల్ డిస్కషన్ చెప్పినావు.
అంతే కదా.
ఆ మళ్ళా కాదు, నీలాంటి ఆడోళ్ళు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి లాంటి మోసగాళ్ళకి చెక్కు. ఎవరే మాలాంటి వాళ్ళు మేము కొట్లాడాల్సిన అవసరం లే. ఇలాంటి ఆడోళ్ళు ఊరికి ఐదు వందల మంది తయారైతే ఆ ఊరికి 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 కొడతారు.
కావాలి కూడా, మన తెలుగుదేశం కావాలి కదా.
ఆ మళ్ళా ఎంత బాగా చెప్పింది చూడు. మూడు వేల రూపాయలు అంటే ముప్పై రోజులకి ఎంత? తొమ్మిది వేల రూపాయలు అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు. అంటే ఐదేళ్లకి ఐదేళ్లకి ఐదు లక్షలు.
అంటే మూడు లక్షలు మనకేం రిటర్న్ రావాలి కదా.
ఆమె ఏదో లక్ష రూపాయలు ఇచ్చిందంట. లక్షన్నర ఎంత ఇచ్చిందంట వాలంటీరు?
మనకి లక్ష పదివేలు వచ్చింది అమ్మఒడి.
లక్ష పదివేలు వచ్చిందంట. బ్యాలెన్స్ మూడు లక్షల తొంభై వేలు జగన్మామ ఇంటి నుంచి తెచ్చేస్తాడు, లోటస్ పాండ్ నుంచి లాకర్ ఓపెన్ చేసి. లేకపోతే ఆయన ఇల్లు ఇప్పుడు గుంటూరు దగ్గర ఏం ఏంది ఆ ఇల్లు పేరు?
అంతే కదా, ఇప్పుడు ఆరోగ్యం కూడా దెబ్బతింటారు కదా.
తాడేపల్లి.
తాడేపల్లి గూడెంలో ఉన్న లాకర్ నుంచి అలా భార్య తీసిస్తుందంట నా పైసలు.
అదే కదా,
ఆ దోచి పడేసినాడు, దోచి పడేసినాడు.
భారతదేశం భారతి
మళ్ళీ ఏందో సిద్ధం అంట మళ్ళా. అయ్యప్ప,
ఆ సిద్ధాలన్నీ పడిపోతాయిలేండి.
మేమంతా సిద్ధం.
ఆ అందరికి మళ్ళా ఇది సరిపోలేదని ఆడ మందు ఇది ఇచ్చేసి తీసుకుపోతున్నాడు జనాలను.